Bigboss season eight ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని తెలుగు ప్రేక్షకులు ఎదురు చూస్తున్న వేళ రానే వచ్చింది. ఈరోజు ఏడు గంటలకు స్టార్ మాలో బిగ్ బాస్ సీజన్ ఎనిమిది స్టార్ట్ అయింది. లైవ్ చూసేవాళ్ళు లైవ్ చూస్తున్నారు, ఎపిసోడ్ చూసేవాళ్ళు ఎపిసోడ్ చూస్తున్నారు. దీనితో పాటుగా నాగార్జున గారి ఎంట్రీ సాంగ్ అయితే అభిమానులకి పండగే అని చెప్పాలి. ఇక బిగ్ బాస్ సెట్ అయితే మాత్రం ఈసారి చాలా ఖర్చుతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రతి సీజన్ కి భారీగానే ఖర్చు చేస్తారు, కానీ పోయిన సీజన్ ఏడు భారీ విజయాన్ని అందుకోవడంతో ఈ బిగ్ బాస్ సీజన్ ఎనిమిది మీద అంచనాలు పెరిగిపోతున్నాయి. మరి ఈ అంచనాలన్నీ ధీటుగా కంటెస్టెంట్స్ సెలెక్షన్స్ కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. మరి స్టార్ మా నుంచి సీరియల్స్ హీరో లేదా హీరోయిన్స్ ని సెలెక్ట్ చేయడం ఎలాగో ఆనవాయితీనే. సీరియల్స్ నటీనటులకు ఎలాగో భారీ స్థాయిలోనే అభిమానులు ఉండనే ఉంటారు. అయితే నాగార్జున గారి స్క్రీన్ ప్రజెన్స్ మాత్రం అద్భుతం అనే చెప్పాలి. ఆయన లుక్స్ దగ్గర నుంచి కాస్ట్యూమ్ వరకు చాలా శ్రద్ధ పెట్టారు. అయితే ఒక్కొక్కరి కంటెస్టెంట్ ని నాగార్జున గారు హ్యాండిల్ చేసిన విధానం, వారిని ఆడియన్స్ కి పరిచయం చేసిన తీరు చాలా బాగుంది. కొంతమంది ఫేమ్ ఉన్న కంటెస్టెంట్స్ ని తీసుకోవడం జరిగింది. దానితో పాటుగా ఫేడ్ అవుట్ అయిన వారిని కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆడియన్స్ ఎవరికి ఓట్ వేస్తారో, ఎవరిని బయటకు పంపిస్తారో మరికొన్ని రోజులు వేచి చూడాలి. ఇక నాగార్జున గారు ఒక్కొక్కరి కంటెస్టెంట్స్ ని ఒక మంచి కాన్సెప్ట్ తోటి బిగ్ బాస్ హౌస్ లోకి పంపించడం జరిగింది. మరి ఆ కంటెస్టెంట్లు ఎంతవరకు నిలబెట్టుకుంటారు అనేది వారి ఆట తీరుని వారి మెదడుకి పనిపెట్టే టాస్క్ల ద్వారా తెలిసిపోతుంది. అయితే ఈసారి టాస్క్లు చాలా ఇంట్రెస్టింగ్ గా ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ సీజన్లో మొదటి ఎపిసోడ్తోనే సెలబ్రిటీలని తీసుకురావడం అభిమానులకి కనువిందు చేస్తున్నాయి. ఇటీవలి సరిపోదా శనివారం సినిమా టీం న్యాచురల్ స్టార్ నానిగారు రావడం బిగ్ బాస్ షోకి ఆకర్షణీయంగా మారింది. వారితో సినిమా ముచ్చట్లు అలాగే మరికొన్ని చలాకీ సందర్భాలు గుర్తు చేసుకున్నారు. ఇక డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు కూడా ఈ షోకి తనదైన శైలిలో చలోక్తులు పూయించారు. ఇక హోర్ హీరోయిన్ నివేదా థామస్ కూడా సినిమా ప్రమోషన్లో భాగంగా షోకి రావడం జరిగింది. మొదటి ఎపిసోడే గ్రాండ్ లాంచ్ కి ఇంత అద్భుతంగా ప్లాన్ చేయడం ఇదే మొదటిసారి అని కూడా చెప్పవచ్చు. ముందు ముందు కంటెస్టెంట్ ఆట తీరుని బట్టి మనం ఒక అంచనా వేయవచ్చు. అప్పుడే సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ కూడా చకచకా జరిగిపోతున్నాయి. మొత్తం వైల్డ్ కార్డ్ ఎంట్రీతో సహా ఇరవై మంది కంటెస్టెంట్ ని తీసుకోవడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది బిగ్ బాస్ టీమ్ లిస్ట్ లో ఉన్నట్లు సమాచారం. అయితే ఈ సీజన్ ఎనిమిది ఎలాగైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ బిగ్ బాస్ ఆరు ఫ్లాప్ అయినట్లు జరగకూడదు అనేది బిగ్ బాస్ టీం చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం జీవీ న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.